హే బిడ్డ, ఇది నా అడ్డా అని ఒక నియంతృత్వ నేత విర్రవీగితే ఆయనకి మనోళ్ళు గట్టిగా దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ చేశారు. వాళ్ళెవరు, అది స్టోరీ ఏంటి, డీటెయిల్గా వెళ్ళే ముందు నేనెవరో తెలుసు కదా, it's me Kranti KK crack అని షార్ట్గా స్వీట్గా మీరు పిలవచ్చు. బిల్డప్ భారీగా ఉంది కదా, ఆ మాత్రం ఉండాలి మరి. రోజుకో డ్రామాతో ప్రపంచాన్ని తన వైపు చూసేలా చేసుకునే నేత గురించి మాట్లాడినప్పుడు కథలో కొంచెం రసవత్తరమైన మసాలా మిక్స్ చేయకపోతే ఆ మజా రాదు. సో మనం ఈరోజు మాట్లాడుకునే ఆ నేత ఎవరో తెలుసు కదా, తెలియకపోతే నేను చెప్తున్నా వినండి. Donald Trump, ఆయన గురించి మనం మాట్లాడుతున్నాం. యాక్చువల్లీ ఏం జరిగిందంటే యూఎస్లో ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చినాయి మంగళవారం. దాంట్లో మన భారత సంతతికి చెందిన కొందరు నేతలు ఘన విజయం సాధించి హిస్టరీ క్రియేట్ చేశారనమాట. ముప్పై నాలుగేళ్ల Zohran Mamdani న్యూయార్క్కి మేయర్గా ఎన్నికయ్యారు. దాంతోపాటు Ghazala Hashmi అండ్ సెన్సిటీకి సెకండ్ టైం మేయర్గా ఎన్నికైంది Aftab Pureval. ఈ ముగ్గురు భారతీ సంతతి. సో ఒక విషయం తెలుసు కదా, ఎక్కడ ఏ భారతీయుడు గెలిచినా మన భారతీయులం కాలర్ ఎగరేస్తాం. అది కామనే, ఎందుకంటే మన రక్తంలోనే అది ఉంది. భారత్ ఎక్కడ గెలిచినా మన కాలర్ ఎగరేస్తాం. అందుకే కదా ఈ భారతీయం వెలుగొందుతుంది. అమెరికా ఎలక్షన్ కౌంటింగ్ మంగళవారం జరిగింది. దాంట్లో పలుచోట్ల డెమోక్రాట్స్ గెలిచారు. అయితే ఇది ట్రంప్కి పెద్ద షాక్ అని చెప్పొచ్చు. నేనే అమెరికా, అమెరికానే నేను అని విర్రవీగే ట్రంప్కి ప్రజలు బుద్ధి చెప్పడం మొదలుపెట్టారు. It's proven fact, ఒక నియంతకి ఖచ్చితంగా ఏదో ఒక రోజు తిరోగమనం ఉంటుంది. అది ఈయనకి ఇప్పుడే స్టార్ట్ అయిందనుకుంటా. ప్రపంచ ఆర్థిక రాజధాని అయిన న్యూయార్క్లో మమ్దాని విజయం ట్రంప్కి ఒక గట్టి దెబ్బ, ఆయన అహంకారానికి ఒక పెద్ద చెంపపెట్టు. అయితే పీపుల్ ఎప్పుడు కానీ they will give their decision through election. Yes, people given their opinion. దీంతో ఆయన ఒక ఆలోచనలో పడాలి. ఒకవేళ నిజంగా ఆలోచించే వ్యక్తి అయితే పడతారు, ఆయన పడ్డారో లేదో మనకు తెలియదు. అయితే మమ్దాని, ముప్పై నాలుగేళ్ల మమ్దాని అమెరికా హండ్రెడ్ ఇయర్స్ హిస్టరీలోనే అతి పిన్న వయస్కుడు న్యూయార్క్కి. అండ్ ఇంకో విషయం చెప్పాలా, అరవై ఒక్క వేల గజాల మన హైదరాబాదీ అంటే we should proud. ఆమె నాలుగేళ్ల వయసులోనే న్యూయార్క్ వెళ్ళిపోయింది అనమాట. పుట్టి పెరిగి పుట్టిందంతా ఇక్కడ హైదరాబాద్లో, ఫోర్ ఇయర్స్కి అమెరికా వెళ్ళిపోయింది. సో హైదరాబాదీగా కూడా గర్వం, మన ఇండియన్గా కూడా గర్వం, మనం హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన మూమెంట్ ఇది. ప్రజల్లో వస్తున్న వ్యతిరేకతను గమనిస్తూనే ఒక ఆలోచనలో పడ్డ ట్రంప్ బయటకు వచ్చి మేకపోతు గాంభీర్యంతో ఏవో స్టేట్మెంట్స్, కామెంట్స్ చేయొచ్చు. బట్ ఒకరోజు వస్తుంది, ప్రజలు గట్టిగా బుద్ధి చెప్తారు.
రానున్న రోజుల్లో ఇంకేం జరుగుతుందో మనకు తెలియదు కదా, కానీ బుద్ధి చెప్పే రోజు మాత్రం గ్యారంటీగా వస్తుంది. సో వెయిట్ చేద్దాం దానికోసం. ఈ రోజుకి ఈ వీడియో సమాప్తం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please subscribe my channel JustKraK. Me comments, likes, me encouragement నాకు ఇలాంటి ఎన్నో వీడియోస్ చేయడానికి స్ఫూర్తినిస్తుంది. సో నన్ను ఫాలో చేయండి. This is Kranti signing off. Bye, take care.